Hi everyone, welcome back to our channel Nazemunisha cooking and vlogs. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ వచ్చేసి ఊతప్పాలు. దీనికి కానీ నేనైతే బ్యాటర్ని ముందుగా రెడీ చేసుకున్నాను. ఒక 7 గంటల పాటు మినపప్పు అయితే ఒక కప్పు మినపప్పు నానబెట్టుకొని 2 కప్పుల ఇడ్లీ నూక అయితే యాడ్ చేసుకొని కలిపాను. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక 1 అవర్ పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే ఈ ఊతప్పాలు అయితే రెడీ చేస్తున్నాను. నేను తీసుకున్న ప్యాటర్న్కి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ రుబ్బు మనకి ఎంతసేపు నానబెడితే మనకి ఊతప్పాలు అనేవి అంత చక్కగా ఉబ్బుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు టైం ఉంటే ఎంతసేపు ఉంచుకున్నా నో ప్రాబ్లము. చూసారా, ఇలాగా నేను ఒకే ప్యాటర్న్లో కలపాలి. ఎలా అయితే అలా కాకుండా నేను క్యారెట్ తురుము తీసుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే నేను కొత్తిమీర క్యారెట్ మొత్తం తురిమేసాను. ముక్కలు అయితే మనకు మధ్య మధ్యలో బాగుండవు, ఇలా తురుముకొని వేస్తే బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. అలాగే ఇందులో నేను కొంచెం సాల్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా పిండి కలిపేటప్పుడు ఒకే ప్యాటర్న్లో కలపాలి. అంటే మనం గరిటతో నేను క్లిక్ చేస్తున్నాను కదా, అలాగే చుట్టూ ఒకే షేప్లో తిప్పాలి. ఇలా ఎలా పడితే అలా తిప్పితే ఇది ప్యాటర్న్ అనేది కొంచెం తేడా అవుతుంది కదా. అలా కాకుండా ఒకే సైడ్లో తిప్పుకోండి, మనకి బాగా వస్తాయి ఊతప్పాలు, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి వాకింగ్ చేసి వచ్చిన వాళ్ళు కూడా తినొచ్చు, అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. ఊతప్పాలు చాలా మంచిది, మన ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి. అలాగే నేను ఇక్కడ చిన్న ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీకు గీ ఇష్టపడే వాళ్ళైతే గీలో వేసుకున్నా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఆయిల్లోనే వేస్తున్నాను. మనకు ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ఊతప్పం ప్యాటర్న్ అయితే ఇందులో వేసుకుందాము. ఒకసారి చెక్ చేసుకోండి, ప్యాన్ మనకి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాత ఊతప్పం అనేది వేసుకుంటే బాగా వస్తుంది. మరి మనకు ఫాస్ట్గా అయిపోవాలని హైలో పెట్టేస్తే మాడిపోతుంది అడుగంతా. ఇది ఎందుకంటే మనం కొంచెం మందంగా వేసుకుంటాం కాబట్టి మన ప్యాన్ హీట్ ఉండాలి. అలాగని మరీ ఎక్కువ హీట్ కూడా ఉండకూడదు, ఒకేసారి మాడిపోతుంది. లోపల ఈ మన ఊతప్పం అనేది ఉడకదనమాట, మధ్యలో పిండి తగులుతూ ఉంటుంది. అందుకనే ప్యాన్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఊతప్పాలు వేసుకొని మొత్తం సిమ్లోనే మగ్గించుకోవాలి. అలా అయితేనే మన ఊతప్పం బాగా ఉబ్బుతుంది. అలాగే తినేటప్పుడు మనకి పచ్చితనం అనేది లేకుండా లోపల మొత్తం కుక్ అవుతుంది అనమాట. నేను దానికనే ప్యాన్ వేసుకొని అందులో పైన కొంచెం మన కలర్ఫుల్గా కనిపించాలని కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. చూసారా ఎలా వేసానో, కొంచెం మందంగానే వేయాలి. మందంగా వేస్తే మనకు ఉబ్బి బాగా కనిపిస్తుంది, అలాగే తినడానికి కూడా బాగుంటుంది అనమాట. నేను స్టవ్ సిమ్లో పెట్టేసి ఇది మగ్గిస్తున్నాను. మగ్గిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూసేద్దాము. ఇప్పుడైతే నేను ఒక 2 నిమిషాల తర్వాత అయితే క్యాప్ తీసి చూస్తున్నాను ఎలా ఉంది అని. మనం సిమ్లోనే మగ్గించుకున్నాం కాబట్టి బాగా ఉబ్బినట్టుగా వస్తుంది. అలాగే మనం తినేటప్పుడు లోపల ఈ ఊతప్పం అనేది మనకి పచ్చితనం ఉండదన్నమాట, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొంచెం పచ్చిగా ఉందని నేనైతే తిప్పకుండా మూత పెట్టేశాను.
ఇప్పుడు ఒక నిమిషం మళ్ళీ మగ్గించాం కాబట్టి మనకి చూసారా, ఈ చుట్టూ సైడ్లు మనకి కొంచెం తేలుతున్నట్టుగా కనిపిస్తే మనకి మగ్గి అది ఉబ్బినట్టు అర్థం కాబట్టి ఇప్పుడైతే రిటర్న్ చేసుకుందాము. దీన్ని రివర్స్ తిప్పుకుందాం. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. దీంతో పెద్ద మనం ఏం కష్టపడిన అవసరం లేదు. చూసారా, మరీ మాడిపోకుండా అలానే పచ్చిదనం లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేయకుండా మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఉడికించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ఊతప్పం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. లోపల కూడా కరెక్ట్గా మగ్గుతుంది. చూసారా, ఇది ఇలా ఉబ్బటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది మందంగానే ఉంటుంది కాబట్టి అందుకనే నేను స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోమని చెప్పాను. దీనికి నేనైతే పల్లి చట్నీ అయితే రెడీ చేశాను. ఇది తాలింపు పెట్టేసి దీన్ని మిక్సీలో వేసుకుంటే మన పల్లి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. పల్లి చట్నీ షార్ట్ వీడియోస్లో ఉంది, ఒకసారి తప్పకుండా చూడండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మన ఊతప్పాలు అయితే రెడీ అయిపోయి, అలాగే దీని కాంబినేషన్కి అయితే పల్లి చట్నీ కూడా వేసేసుకున్నాం కాబట్టి పల్లి చట్నీ పక్కన పెట్టుకోవచ్చు. మీకు ఇంకా కొంచెం ఇందులో స్పైసీనెస్ యాడ్ చేయాలి అనుకుంటే అల్లం చట్నీతో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే టమాటా చట్నీ కూడా బాగానే ఉంటుంది. అల్లం చట్నీ అయితే సూపర్ అనమాట. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో తీసుకుంటున్నాను. Thank you for watching this video. Keep watching.